హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటబ్బా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడైతే నేను ఎగ్ రైస్ కలుపుతున్నాను పొద్దున్న టిఫిన్కి అయితే. రాత్రిదైతే అన్నం మిగిలిపోయింది, ఇంకెందుకు వేస్ట్ చేయడం అనేసి అయితే నేను ఎగ్ రైస్ కలుపుకుంటున్నాను. నేనైతే ఎక్కువగా అన్నం వేస్ట్ చేయనండి, ఏదో ఒకటి ఇట్లా మిగిలితే ఎగ్ రైస్ అన్నా లేకపోతే పులిహోర అన్నా అట్లా కలుపుతూ ఉంటాను అనమాట మొత్తానికి. ఇంకా ఇక్కడ ఇంకా గుడ్లు అయితే గిన్నెలోకి అయితే పగలగొట్టేసుకున్నాను అనమాట. గిన్నెలోనే ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇంకొక బోగన్ అయితే పెట్టేసి దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకొని ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. కలుపుకున్నాక కొంచెం అది వేగాలన్నమాట. బాగా వేగితే అప్పుడు మనం కారము ఇంకా ఏవైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఎగ్ రైస్ అయితే సింపుల్గానే చేస్తాను, కానీ చాలా అంటే టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అందుకే మీకు ఈ రెసిపీ కూడా చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ నేను బాగా ఎగ్స్ అయితే పగలగొట్టి వేసేసుకున్నాక పొడి పొడి చేసేసుకొని మ్యాగీ మసాలా అలాగే కారము వేసుకోవాలన్నమాట. ఉంటే టే టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది నిజంగా. సింపుల్ అయినా కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. మొత్తానికి మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు ఎగ్ రైస్ అయితే. నేను అన్నం ఎక్కువగా మిగిలితే ఇదే చేస్తానన్నమాట. అది సంగతి. మొత్తానికి బాగా అది వేగాలన్నమాట. కారము మ్యాగీ మసాలా వేసుకున్నాం కాబట్టి బాగా వేగితే ఇంకా లాస్ట్లో అన్నం అయితే వేసేసుకొని కలుపుకోవడమే అనమాట. మొత్తానికి ఇక్కడ వేగిపోయింది. అట్లా అయ్యాక పొడి పొడి చేసుకున్నాక మంచిగా అన్నం పొడి పొడి ముందే చేసి పెట్టుకోవాలన్నమాట. చేసేసుకొని అన్నం కూడా వేసేసుకోవడమే. ఇంకా బాగా వేసుకొని గ్యాస్ మీద అలాగే మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. పొడి పొడిగా అవుతుంది, బాగా వేడికి కూడా ఉంటుంది. మనం నైట్ అన్నం మిగిలింది అది తిన్నాము అనే ఫీల్ అయితే మనకు రాదు. వేడి చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అట్లా పొయ్యి మీదే పెట్టేసుకొని అది వేడయ్యాక దించేసుకోవడమే. ఇంకా మొత్తానికైతే మేము మా ఫ్యామిలీ మొత్తం టిఫిన్ అయితే తింటున్నాం. అబ్బా మా ఆయన అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాడు. మా పిల్లల్ని అయితే ముందు వీడియోలో అయితే మీరు చూశారు. ఇంకా మా ఆయన ఆయన వచ్చేసి ఇంకా మేమందరం కలిసి అయితే తింటున్నాము. ఇంకా సండే కదా, ఇంట్లో పిల్లలు ఉంటారు, మా ఆయన కూడా ఉన్నాడు. ఇంకా అందరూ అయితే కలిసి తింటున్నాం అనమాట. మొత్తానికి ఇంకా తినేయడం కూడా అయిపోయింది. బట్టలు ఉన్నాయి, సండే కదా, ఇంకా బట్టలు ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. పొద్దున లేవగానే బట్టలు అయితే ఒక సైడ్ నానేసి నానేసి పెట్టేశాను. ఇంకా టిఫిన్ చేసేసి నెమ్మదిగా ఉతుక్కోవచ్చు అనేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసుకున్నాము. ఈలో బట్టలు కూడా నానాయి అనమాట. బట్టలు అయితే ఉతు ఉతికేసాను ఆల్రెడీ, ఇంకా అద్దుతున్నాను అనమాట. కుళాయిలు కూడా వదిలేరులేండి మాకు, నీళ్ళు కూడా పడుతున్నాము. ఇంకా నిజానికి ఈరోజు సండే కదా, పిల్లలకి స్కూల్ కూడా లేదు. చక్కగా వాళ్ళకి టైం దొరికినప్పుడు అంతా నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. నీళ్ళు అయితే పడుతున్నాడు మా చిన్న అబ్బాయి.
ఇంకా బట్టలు కూడా అయిపోయాయి, ఉతికేసుకున్నాను, బయట అయితే ఆరేసాను చక్కగా. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం అయితే అయింది, మళ్ళీ వంట చేసుకోవాలి కదా, మళ్ళీ ఈ డ్యూటీకి ఎక్కాలి. వంట అయితే చేస్తున్నాను. మొత్తానికి ఈరోజు పలావు చేయాలనుకుని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా పలావుకి అయితే అన్నీ కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డలు, టమోటో, పుదీనా ఉంది. ఇంకా ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డలు వేసేసి పుదీనా కూడా కొంచెం వేసుకున్నాను. సింపుల్గానే చేసుకుంటాను నేనైతే వంటలు. ఇప్పుడు పలావ్ కూడా అయితే సింపుల్గానే అయితే చేస్తున్నాను అనమాట మొత్తానికి. ఇంక ఇక్కడైతే ఉల్లిగడ్డలు కూడా మంచి కలర్ వచ్చేసాయి. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కొంచెం. ఉల్లిగడ్డలు వచ్చేసి నల్లగా అయితేనే మంచి కలర్ వస్తుందన్నమాట పలావు. అందుకే నేను ఎప్పుడు అలాగే చేసుకుంటాను, మాడిపోయినాయని మాత్రం అనుకోకండి. ఇంకా అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాక కొంచెం మగ్గిన తర్వాత టమోటోలు, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గాక ఇంకా అప్పుడు నీళ్ళు అయితే వేయాలన్నమాట. మొత్తానికి అవన్నీ వేస్తేనే కలర్ మంచిగా వస్తుందన్నమాట పలావు. మెయిన్గా ఉల్లిగడ్డలు మనకు నల్లగా అవ్వాలి, గోల్డెన్ కలర్లో కూడా కాదు, నల్లగా కావాలన్నమాట. అప్పుడైతే మనకు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. చూసేటప్పుడు అయితే మాడిపోయినట్టుగా కనిపిస్తాయి మనకి, కాదండి. తర్వాత పలావ్ అయ్యాక చూడండి మీరే. ఇంకొక సైడ్ పాలు కూడా ఉన్నాయి, పిల్లలు పాలు తాగుతామంటే వేడైతే చేసేస్తున్నాను పాలు కూడా ఒక సైడు. ఇంకా రైస్ కుక్కర్లో అయితే అన్నీ తిరువాతకేసేసి రైస్ కుక్కర్లో పెట్టొచ్చు కదా అనేసి అయితే తిరువాతకైతే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇంకా అన్ని నీళ్ళు బియ్యం అయితే వేసేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను. అది ఒక సైడ్ అవుతుందన్నమాట. ఇంకా అది సంగతి మొత్తానికి. ఇంకా మగ్గిపోయినాయి, మంచి కలర్ అయితే వచ్చిందిలేండి. ఇంక ఇట్లా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. మొత్తానికి నీళ్ళు అయితే మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వేసుకుంటాం, అందరికి తెలిసిందే కదా. ఇంకా నేను కూడా అట్లే వేసుకుంటున్నాను. మొత్తానికి బియ్యం వేసుకొని మంచిగా కలిపేసి ఆ తర్వాత నీళ్ళు అయితే వేస్తే పలావ్ అయితే మంచిగా పట్టుకుంటుంది అనేసి నేను ఫస్ట్గానే బియ్యం వేసుకుంటానులేండి. ఇంకా ఆ తర్వాత నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు అయితే వేసేసి నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకొక సంగతి, వీడియో అప్లోడ్ చేశాను కానీ ఎవ్వరు చూడట్లేదు. నిజానికి మాలాంటి వీడియోలు ఎవరు చూస్తారులేండి, అందరూ డబ్బు ఉండే వాళ్ళ వీడియోలే చూస్తారేమో బహుశా. చూస్తేనే కదండి తెలుస్తుంది బాగుంటాయా లేదా అనేసి. అయితే అసలు చూసి లైక్ కూడా కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. నిజానికి కొంచెం బాధ వేసింది, ఫస్ట్ వీడియోనే కదా అనేసి. ఇంకా అది సంగతి. మాలాంటి వాళ్ళని కూడా పట్టించుకోండి, ఎంకరేజ్ చేయండి, మేము కూడా ముందుకు వస్తాము. ఇలా వెనక్కే పడి ఉన్నామన్నమాట మొత్తానికి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్పకుండా బయటికి అయితే వస్తాము, మేము అనుకున్నదైతే చేయగలుగుతాం అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కూడా చేస్తున్నాను.
చికెన్ చేసుకోవడానికి అయితే పెట్టాను అనమాట. పలావ్కి అయితే మొత్తం అన్నీ అయితే వేసేసుకొని నేను రైస్ కుక్కర్లో పెట్టేశాను. చికెన్ కూడా మంచిగా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను చికెన్లోకి వంకాయలు అయితే వేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా వంకాయలు ఇష్టపడతారనమాట. చికెన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వంకాయలు అయితే వేసేసి చికెన్ వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని కుక్కర్లో కదా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసి అల్లము, కొత్తిమీర, వెల్లిపాయలు ఇక్కడైతే పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. వారానికి సరిపడా ముందుగానే వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఏమన్నా మనకి అవసరమైతే కూరగాయల్లోకి కానీ ఇట్లా చికెన్లోకి కానీ మంచిగా పనిచేస్తుందని అప్పటికప్పుడే, అంటే పనులు ఉంటాయి కదా, ఇంకా అందుకని కుదరదనేసి ఆదివారం ఏమైనా ఉంటే మిక్సీకి పట్టుకునేవి అలాగుంటే కనుక ఖచ్చితంగా మిక్సీకి అయితే వేసేసుకుంటాను అనమాట నేనైతే. ఇంక ఇక్కడ అన్ని ధనియాలు కూడా నేను ఇంట్లోనే బయట నుంచి ధనియాలు అయితే తెచ్చేసుకొని ఇంట్లో మంచిగా వేయించుకొని మిక్సీకి అయితే కొట్టి పౌడర్ అయితే పెట్టేసుకుంటాను. ఒక వారం రోజులు కానీ మనకు పని చేస్తుంది అనమాట. ఇంకా వారం అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకొని చేసుకోవచ్చులే అన్నట్టు ఒక వారంకి సరిపడా అయితే చేసుకుంటాను. ఇంకా రైస్ కుక్కర్ అయితే పెట్టాను, రైస్లో రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టుకున్నాను. ఇంకా అది ఉడికి మగ్గాలన్నమాట. ఒక సైడ్ ఇంకా చికెన్ కూడా పెట్టాను, అయిపోయింది ఇంకా చికెన్ కూడా. ఇక్కడ పలావు చికెన్ చూసారా మంచిగా కనిపిస్తుంది చూడు కలర్ ఇప్పుడు పలావు. ఇంకా అందరూ అయితే కూర్చొని తింటున్నాము, తినడానికైతే కూర్చుంటున్నాం లేండి, టైం కూడా అయ్యింది. ఇంకా బట్టలు ఉతుక్కొని పొద్దున్న టిఫిన్ చేసేసుకొని తిని కొంచెం లేట్ అయ్యింది వంట చేసుకోవడము. ఇంకా అందుకని తొందర చేసేసి తొందర అయితే తినేస్తున్నాం పిల్లలు మేమంతా కలిసి. మొత్తానికి ఇది సంగతి సండే వ్లాగ్ అనమాట. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. భయపడుతూ భయపడుతూ ఇలా బయటికి వస్తే మీలాంటి వాళ్ళు పట్టించుకోకపోతే కొంచెం బాధేస్తుంది నిజానికి. ఇక్కడైతే నా వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చేసింది. మొత్తానికి సాయంత్రం అయితే అయిపోయింది. టీ కూడా పెట్టేసాను, కోసేపు పడుకుని ఇంకా లేచాక టీ కూడా పెట్టేసుకున్నాను. టీ తాగుతామంటే టీ చేస్తాను. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతవరకు.